బాధపడుతూ కన్నీరు పెట్టుకుని పడుకున్న రోజులు ఉన్నాయి బాబాయ్?
ఉన్నాయండి. ఎడితే వస్తుందండి. తల్లిదండ్రులను వదిలేవద్దండి అని చెప్తానండి. వాళ్ళని బాగా చూసుకోమని చెప్తానండి. తల్లిదండ్రులను వదులుకోకూడదండి. వాళ్ళని వదులుకుంటే జీవితం లేదు. వాళ్ళు ఉంటుంది కదండి, ఆడు ఉండేది ఉండేది.
అవును, మరి మీరుంటేనే కదా పిల్లలు. నమస్తే బాబాయ్, మీ పేరు?
ముసలయ్యండి.
ముసలాయి. ఏ ఊరు మీది?
బొబ్బూరు.
బొమ్మూరు నుంచి వచ్చారా? మీకు పిల్లలు ఉన్నారా?
ఇద్దరండి, అబ్బాయి అమ్మాయి అండి. చూస్తలేదండి.
మరి కొడుకు చూసుకోవాలి కదా.
చూస్తలేదండి.
ఏ మీ కోడలు వాళ్ళు ఎవరు మిమ్మల్ని చూసుకుంటలేదా?
చూస్తలేదండి, పట్టించుకుంటలేదండి అసలు. ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాడండి. వచ్చేసారండి. సోనా అన్నాడు అంటే పెట్టలేను అన్నాడు.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే.
మరి మీ అబ్బాయి మిమ్మల్ని తీసుకుని వెళ్తే మీరు వెళ్తారా?
వెళ్తానండి.
మీ అబ్బాయి పేరేంటి చెప్పండి?
చిన్నబాబు అండి, హైదరాబాద్ అండి.
ఏ ఊర్లో ఉంటున్నారు చెప్పండి? మీ అబ్బాయికి ఈ వీడియో మీ అబ్బాయి వరకు తీసుకెళ్తారు ఆడియన్స్.
చిన్నబాబు ఎక్కడున్నా రారా, నేను తీసుకెళ్ళిపోరు బాబు, నేను ఉండలేకపోతున్నాను,
ఊసునే చెప్పినా ఏ.
ఏదో పని చేసుకుంటాను అక్కడ.
మీ కోడలు గారు ఏమనలేదా చూసుకుందాం మా మావయ్య గారిని అని?
ఏమలేదండి, కోళ్ళ అడదండి,
చూసుకుందామని ఎప్పుడు అనలేదు.
అనలేదండి.
ఇప్పుడు ఈ సంక్రాంతి సందర్భంగా నేను కొంతమందికి బట్టలు పెడదాం అనుకుంటున్నాను. మరి నీకు బట్టలు పెడతాను. మరి నీ బట్టలు బాగోలేదు కదా, అందరం సంక్రాంతి జరుపుకుంటున్నాం, మరి మీరు కూడా జరుపుకోవాలి కదా. కొత్త బట్టలు ఎత్తే వేసుకుంటావా?
వేసుకుంటానండి బాబు.
ఇందులో బట్టలు ఉన్నాయి. ఈ సంక్రాంతికి బట్టలు వేసుకొని నీట్గా నువ్వు కూడా మాలాగే సంక్రాంతి జరుపుకోవాలి, సరేనా?
అలాగే
మీ అబ్బాయి నీ దగ్గరికి వస్తాడు, నువ్వేం కంగారు పడవసలా.
అలాగే అలాగే అలాగండి.
చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని షేర్ చేస్తారు. వీళ్ళ అబ్బాయి ఎక్కడున్నా కూడా ఒకసారి మీరు వచ్చి తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.